చూస్తే ఏమనుకో దయచేసి మంత్రులు అందరూ అక్కడ మీరు కూడా ఉన్నారు అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు విప్రూ అందరూ ఉన్నారు క్యాంటీన్కి వెళ్ళండి అది ఇట్లా క్యాంటీన్లో ఎమ్మెల్యే క్యాంటీన్కి ఎమ్మెల్సీ క్యాంటీన్కి ఒకసారి మీరు పర్యవేక్షణ చేసిన తర్వాత మీరు చేయండి అది ఇట్లా బాబు మాట్లాడుతుంటే చూడండి అధ్యక్ష ఒకసారి ఒకసారి మరి

సభ దృష్టికి ఎల్లోపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి నాకు తెలిసి దిస్ ద సేమ్ కాంట్రాక్టర్ హూ ఇస్ సప్లైంగ్ ఫర్ కాఫీ అండ్ టీ అండ్ టిఫిన్ లంచ్ దేర్ అండ్ హియర్ దిర్ ఇస్ నో డిఫరెన్స్ నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది డెఫినెట్ గా అట్లాంటిది ఉండదు అది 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 దట్ సంథింగ్ బిలో ది డిగ్నిటీ టీడీపీ సభ్యులు కానివ్వండి వైసీపీ సభ్యులు కాదు పది సార్లు తీసుకొచ్చారు నేను సెక్రటరీకి పదే పదే చెప్పాను పదే పదే చెప్పి తప్పండి అక్కడ వేరే కాపీ పెట్టడం ఇక్కడ వేరే కాపీ పెట్టడం అక్కడ గ్రీన్ టీ పెట్టడం ఇక్కడ పెట్టకపోవటం ఏముందో రెండు కౌంటర్ పెడితే అయిపోయేది కదా అంటే అదే సార్ దీన్ని దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి వి హ్యావ్ నో నో మై ఓన్లీ సబ్మిషన్ ఇది బాగోదు దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ వ్ బెటర్ థింగ్స్ టు డిస్కస్ వన్స్ అగైన్ ఐ పిల్ ఐ రిక్వెస్ట్ ది మెంబర్స్ టు కోఆపరేట్ విత్ హలో హలో ఎల్పి గారు ఇప్పుడు నా నా తాలూకా అభిప్రాయం ఏంటంటే సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్లో ఎప్పుడో ఎఫ్ఎం గారు మీరు ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ కానీ ఎవరైనా వచ్చి ఇక ముందు జరగకపోవడానికి మనం మాట్లాడాలి ఇప్పుడు జరిగిన దానికి ఏం చేయాలి కూడా మనం ఒకసారి మాట్లాడుకుని దీన్ని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో ఈ రోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్ళి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి ముందుకెళ్తే అధ్యక్ష అధ్యక్ష మీరు సభాపతిగా మీరు ఏ చెప్పిన మేము వచ్చి అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అందులో ఏ విధమైన ఈ విషయం ఇది మీకు సంబంధించింది మీకు కొంత ఉంటుంది మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటుంది కాబట్టి ముందు ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చ తేల్చడం ముందు మాట్లాడిన తర్వాత నేను సభ కాబట్టి ఒక గంట తర్వాత పెంచండి మాకు లేదు కానీ ముందు ఈ ఒక పరిష్కారం తీసుకోండి నేను ఫ్యూచర్ లో దక్క ఇందాక మంత్రి గారు చెప్పినట్టు మంత్రి గారు చెప్పినట్టు ఆ భోజనం గురించి మాట్లాడుకోవడం బాగోదు అంటే అదొక చిన్న విషయం గారు బాధ్యత మీరు అందరూ సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య పట్ల ఒక పావు మాట్లాడి క్లోజ్ చేసుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు మీరే ఏమంటారు

ఉన్నాయి దయచేసి మా ప్రజలు ఉన్నాయి మా ప్రజలు ముందు ఇష్యూ పరిష్కారం చేసిన తర్వాత మాకే అభ్యర్థన సార్ ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుందని నేను అనుకోను అధ్యక్ష తమరు చేంబర్ లో జరిగేదానికి ఇక్కడ జరిగేదానికి పెద్ద తేడా ఏమి ఉండదు ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటది అనేటువంటిది ఏమైనా ఎల్ఓపి గారు అనుకుంటే